Welcome to V News. Palnadu జిల్లా దాచేపల్లి మండలం ఎప్పుడూ ఏదో ఒక వార్తల్లో నిలుస్తుంది. ఇటీవల కాలంలో దాచేపల్లి తహసీల్దార్ సంతకాల ఫోర్జరీ ఆరోపణలు వినిపిస్తున్నాయి. దాచేపల్లి తహసీల్దార్ నా సంతకం నాగులమీర అనే వ్యక్తి ఫోర్జరీ చేశారంటూ పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీనిపైన జిల్లా వ్యాప్తంగా పెద్ద చర్చ నడుస్తోంది. కానీ ఇప్పటి వరకు ఆ ఫిర్యాదుపై పోలీసులు కూడా స్పందించలేదని తెలుస్తుంది. నిజంగా తహసీల్దార్ సంతకం ఫోర్జరీ జరిగిందా లేదా కావాలని ఆరోపణ చేస్తున్నారనే ప్రశ్న వినిపిస్తుంది. అసలు తహసీల్దార్ కార్యాలయంలో ఏం జరుగుతుందో అర్థం కాక మండల ప్రజలు తలలు పట్టుకుంటున్నారు. కార్యాలయంలో జరిగిన కొన్ని అక్రమాలు బయటపడతాయనే దానిపై నాగుల మీరాను బలి చేసేందుకు జరుగుతున్న తతంగమని అధికార వర్గాల్లోనే చర్చ జరుగుతుంది. ఫోర్జరీ చేశారని ఆరోపణలు ఎదుర్కొంటున్న నాగుల మీరా మాటల్లో ఇందాం.
ఫోర్జరీ సంతకం అనేది ఎంఆర్ఓ ఆఫీస్ ద్వారానే జరిగిద్ది. కానీ నాకు ఇచ్చిన అమౌంట్ ఆమెకే ఖర్చు పెట్టా, నేనైతే ఒక రూపాయి తీసుకోవాలా. ఆ కాగితాలు ఏందో ఆఫీస్ ద్వారానే గుమస్తాలకి ఏముందో వాళ్ళకి ఇచ్చేసా. మిగతాది ఏం జరిగిందో నువ్వు పక్కన ఉండేసే అంది. నేను ఆఫీస్ జోలికి వెళ్ళా. 2014 నుంచి 19 వరకు ప్రజానాయకులు, నాయకులు, బోకర్లు, ఆఫీసులో స్టాఫ్, ఆల్ స్టాఫ్ మొత్తం వాళ్ళ కనుసాయికల్లో, కనుసందల్లో వాళ్ళు చెప్పిందల్లా వేదం, వాళ్ళు ఏ చేయమంటే అది చేయాల్సిందే అని ఇష్టారాజ్యంగా వ్యవహరించినారు తహసీల్దారులు అండ్ విఆర్ఓలు, ఆర్ఐఏ మొత్తం. కింద స్థాయి వాళ్ళకి మీద వేయడానికి అబంధాలు ఎట్లాంటివి మొత్తం ఎలిగేషన్ వస్తాయని ఏదో ఒక విధంగా నా కాడ ఈ చిట్టా ఉంది కాబట్టి నా మీదకి ఈ అభియోగం నెడితే, ముందర ఈయన అనేది పక్కన నెడితే, అబండం వేస్తే అది అనేది బయటికి రాకుండా ఉంటుందని నా మీద ఈ నింద మోపడానికి ఎంఆర్ ఆఫీస్ వాళ్ళు కావచ్చు, బయట నాయకులు కావచ్చు, అందరు కలిసి నా ఒక్కడి మీదనే నన్ను సఫర్ చేయడానికి ఈ విధంగా ఈ మేడం గారి ద్వారా నన్ను ఇరికించాలని ఎంఆర్ ఆఫీస్లో స్టాఫు, బయట నాయకులు అందరూ కలిసి నన్ను నిర్బంధించాలి, ఏదో ఒకటి చేయాలని కక్ష కట్టారు. నా కాడ పక్కా డాక్యుమెంట్తో రెవెన్యూ చిట్టా దాచేపల్లి మండలం మొత్తం ప్రూఫ్లతో సహా మొత్తం కోర్టులో సబ్మిట్ చేసి చేయడం జరిగిద్ది. ఒక్కొక్క నిజ నిజాలు అందరి చరిత్ర మొత్తం బయట పెడతాం జరిగిద్ది.
ఫోర్జరీ చేశాడంటూ ఆరోపణలు ఎదుర్కొంటున్న నాగుల్ మీరా కూడా స్పందించాడు. గత ప్రభుత్వ హయాంలో ప్రభుత్వం భూములు అన్యాక్రాంతం చేసి వాటితో బ్యాంకుల్లో రుణాలు పొందిన ఆధారాలతో సహా విలేకరుల ముందుకు వచ్చి తన గోడును వెల్లడించారు. గత ప్రభుత్వ హయాంలో కొంతమంది వైకాపా నేతలు, మరికొందరు దాచేపల్లి మండలంలోని పలు గ్రామాల్లో ఉన్న ప్రభుత్వ భూముల్ని ఆన్లైన్ చేపించేసుకున్నారని, ఈ భూముల అన్యాక్రాంతం వెనుక 2019 నుండి 2024 వరకు ఉన్న తహసీల్దార్, ఆర్ఐ, వీఆర్ఓలు ఉన్నారని నాగుల్ మీరా తెలిపారు.
రికార్డెడ్గా చూస్తానికైతేనేమో ఉంది, ఆర్ఎస్ఆర్ దాఖలైతేనేమో ఉంది. కాకపోతే అడంగల్ దాఖలు మొత్తం పిలప్ప ఇచ్చి పూర్తిగా చేశారు. ప్రతి ఒక్క నెంబరు లేనిపోని కొత్త సబ్ డివిజన్లు సృష్టించి ఆ నెంబర్లో అడంగల్ దాఖలు కానీ ఎటువంటి ఆధారాలు లేవు వాళ్ళకి అడంగలు చేశారు. వాళ్ళకి పూర్వపాస్తి కాదు, డీకే పట్టా గవర్నమెంట్ ద్వారా ఇచ్చింది కాదు, కొనుగోలు చేసింది కాదు, ఎటువంటి భూమి కాదు. ఆ భూమిని ఎక్కించుకొని 4 ఎకరాలు ఎక్కించుకుంటే ఒక రేటు, అది నువ్వు అమ్ముకో, బ్యాంకులో లోన్ తీసుకో, ఏదైనా చేసుకో, మినిమం 1,00,000.
ఎంతమంది దాంట్లో?
చాలామంది బోకర్లు ఉన్నారు. స్టాఫ్ వచ్చేసరికి నలుగురు ఉన్నారు.
ఎవరెవరు?
విఆర్ఓలు అందరూ ఉన్నారు.
అందరూ.
అందరూ విఆర్ఓ సంతకం పెట్టాల్సిందే.
హ్మ్.
విఆర్ఓ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని మొత్తం కలెక్షన్ చేసి ఎవరికి ఎంత ఇవ్వాల్సింది మొత్తం నిర్ధారణ చేసేది విఆర్ఓ.
హుహు.
ఏ సర్టిఫికెట్కైనా కానీ అడంగలకైనా కానీ విఆర్ఓ తీసుకోవాల్సిందే.
హ్మ్.
పై స్థాయికి పోయేసరికి డబ్బులు ఇవ్వాల్సిందే వాళ్ళు. అడంగల విషయం వచ్చేసరికి ఒక రేట్లో లేదు.
హ్మ్.
పాస్బుక్లు ఈ పాస్బుక్ ఇప్పించడం.
అంటే ప్రెజెంట్ ఉన్న ల్యాండ్ ఎంత?
ప్రజెంట్ ఉన్న ల్యాండ్ అయితే అడంగల దాఖలా మీకు ఇస్తా, అడంగల దాఖలా ఇది అని కానీ మీకు ప్రూఫ్ కూడా ఇస్తా. ఈ నెంబర్లు ఎక్కిచ్చారు అడంగల్లో. ఈ నెంబర్లో తీసుకెళ్ళి సొసైటీ కోఆపరేటివ్ బ్యాంకులో సాంబశివరావు అతని దగ్గర ఎకరానికి 3 లక్షల నుండి 4 ఎకరాలు ఉంటే 15 లక్షల దాకా లోన్ ఇచ్చిండు. ఆ రైతు కాడ, ఆ బోకర్ కాడ అతను మినిమం 30-40 వేలు ఒక్కొక్క లోన్ ఇస్తే అట్లా తీసుకున్నాడు.
ప్రభుత్వ భూములను అడ్డదారుల్లో ఆన్లైన్ చేపించి వాటితో అక్రమంగా రుణాలు పొందారని నాగుల్ మీరా తెలిపారు. ప్రభుత్వ భూములను వైకాపా నాయకులకు అన్యాక్రాంతం చేసే సమయంలో సబ్ డివిజన్ చేసి ఈ అక్రమాలకు పాల్పడ్డారని తెలిపారు. ఇలా భూములు అన్యాక్రాంతం చేసినందుకు అధికారులకు తన చేతుల మీదుగానే లంచం ఇచ్చినట్లు నాగుల్ మీరా తెలిపారు. ఈ భూముల అన్యాక్రాంతం సంతకాల ఫోర్జరీలో తన తప్పేమీ లేదని, కానీ అన్యాయంగా తనని ఇరికిస్తున్నారని నాగుల్ మీరా వెల్లడించారు. అసలు దాచేపల్లి తహసీల్దార్ కార్యాలయంలో ఇన్ని అక్రమాలు జరిగాయా, వాటిని కప్పిపుచ్చుకునేందుకే ఆరోపణలు చేస్తున్నారా అనే అనుమానాలు కూడా ప్రజల్లో వ్యక్తమవుతున్నాయి. దాచేపల్లి తహసీల్దార్ కార్యాలయంలో జరిగిన అక్రమాలపై మరిన్ని ఆధారాలతోటి త్వరలో వీటీవీ కథనాలు ప్రచురించారు.
తప్పి.